పరిస్థితి ప్రభావం మన పైన పడకుండా ఉంటే మనం పాస్. పరిస్థితి ప్రభావం మన పైన పడింది అంటే మనం ఫెయిల్. వ్యక్తి ప్రభావం మన పైన పడింది అంటే ఫెయిల్. వాతావరణ ప్రభావం మన పైన పడింది అంటే ఫెయిల్. వస్తువుల ప్రభావం నా పైన పడింది అంటే ఫెయిల్. ఏ ప్రభావం కూడా నన్ను ఏం చేయలేదు, నా లోపల మనస్సులో కొద్దిగా కూడా తేడా కాలేదు అంటే పాస్. ఎంత మంచి యంత్రం ఇచ్చాడు చూడండి బాబా. మన్మనాభవ మంత్రము, సైలెన్స్ పవర్ యంత్రము. చెప్పండి, ఏమిచ్చాడు భగవంతుడు? మన్మనాభవ మంత్రము, సైలెన్స్ పవర్ యంత్రం. ఈజీ కదా. ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్ ఉంటేనే విజయం. లోపలగాన అభ్యాస బలం లేకపోతే ఫెయిల్ అయిపోతాం. మహాభారతంలో ఒక కథ చెప్పేవాళ్ళు. ఈ పంచ పాండవులు లో చాలా తిండిపోతు ఎవరు? ఎవరు? భీముడు కదా. ఒకసారి అందరికీ ఆకలైందంట, చీకటి అయిపోయింది, ఎవరికి కూడా కనపడలేదు, అందరూ పడుకున్నారట. భీముడు మాత్రం లేచి కరెక్ట్గా ఏ గిన్నెలో ఏముందో అది తీసుకుని తినేవాళ్ళంట. ఇక మిగిలిన వాళ్ళు చీకటిగా ఉంది కదా, ఏదన్నా దీపం వెలిగించుకుని తిందాంలే అని ఆ దీపాన్ని వెలిగించుకొని వస్తే ఆల్రెడీ భీముడు తింటున్నాడు. ఇదేంటిది, మాకందరికీ కూడా కనపడలేదు అని తినలేదు, నువ్వు కనపడకపోయినా కరెక్ట్గా వెళ్ళి తింటున్నావు ఏంటి అంటే అభ్యాస బలం అన్నాడు. అంతే, ఇది ప్రాక్టీస్.
లోపల లోపల ఎంత మనకు స్మృతి పవర్ఫుల్, స్థితి పవర్ఫుల్, పరిస్థితి జీరో.